రామచంద్రాపురం చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడ్డ వాహనాలను రామచంద్రపురం పోలీస్ క్వార్టర్స్ ప్రాంగణంలో ఉంచారు. ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరగడంతో ముప్పై ఆరు ద్విచక్ర వాహనాలు, ఎనిమిది కార్లు, మూడు ఆటోలు అగ్నికి ఆహుతైనట్లు రామచంద్రపురం సీఐ కట్టా నరేందర్ రెడ్డి చెప్పారు. క్వార్టర్స్ ప్రహరీ గోడకు అవతల నుంచి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా బీడీ ముట్టించుకొని పడేశారా అనే అనుమానం వ్యక్తమవుతోందన్నారు. చుట్టూ ఎండుగడ్డి ఉండడంతో ఒక్కసారి అంటుకున్న మంటలు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. అప్రమత్తమైన పోలీసులు ఫైరింజన్ సిబ్బందితో మంటలను ఆర్పి అదుపులోకి తెచ్చామని, ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. దీనిపై కేసు నమోదు చేసుకొని విచారణ చేపట్టనున్నట్లు తెలిపారు.
ఇది ఇది కష్టం. ఇది మొత్తం ఏమో తెలియదు. ఇప్పుడు నాకు కదిరన్న ఫోన్ చేసినా తెలియదు. అగో మొత్తం.
ఇట్లా. బైక్ మీద బైక్.
ఏ రామన్న పక్కన నవ్వు నవ్వు. ఇద్దరు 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 పైలే. ఇగో ఇక్కడ కొట్టురాన్న ఫస్ట్ ఒకసారి. అటు బంద్ అయిందిగా. ఆగో మొత్తం కార్లా. అటు అవతల అవతల బండికి అవతల బండికి అందులో అందులో ఇంకా మొత్తం పోలేదు. ఆ బండిలో కారుతుంది.